హాయ్ అండి, నేను మీ రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ఈ వీడియో వచ్చేసి అక్షయ తృతీయ వస్తుంది కదండి. అక్షయ తృతీయ కోసం నా పూజ గదిని అయితే మొత్తం సిద్ధం చేసుకున్నానండి. ఏం సిద్ధం చేశాను ఏంటిది అనేది చెప్తాను మీకు. ఇలా చేసుకున్నాను అక్షయ తృతీయ కోసం. అక్షయ తృతీయ కోసం నేను మళ్ళీ చెప్తున్నాను, బంగారం చేస్తున్నానా ఎండి చేస్తున్నాను అనేది అక్షయ తృతీయ రోజు, ఆ రోజు వీడియో అనేది షేర్ చేస్తాను కదా, ఆ రోజు చెప్తానండి. నేనైతే అక్షయ తృతీయ కోసం పూజ గది అయితే సిద్ధం అయిపోయింది. చక్కగా రెడీ చేసుకున్నాను. మొత్తం బూజు దులిపేసి శుభ్రంగా దులుపుకొని మొత్తం ఫోటోలు అవి మొత్తం తుడిసేసుకొని బొట్లు పెట్టుకొని మొత్తం ఈ ముగ్గులన్నీ ఇలా వేసేసుకున్నాను. అంటే ఇదిగోండి ఒకసారి చూడండి, అదిగోండి ఇప్పుడు నేనైతే పూజ గదిలో ముగ్గులు అయితే వేసుకున్నానండి. చూసారా, అంతకుముందు ఇలా లేవు కదా ముగ్గులు, ఇప్పుడు నేను ముగ్గులు అయితే వేసుకున్నానండి. ఎలా ఉండి, బాగున్నాయా? అక్షయ తృతీయకి అయితే నా పూజ గదిని అయితే సిద్ధం చేసేసుకున్నాను. ఇప్పుడు ఈ పెయింటింగ్ మొత్తం ఆరిపోయింది కదండి, ఆరిపోయింది. ఇప్పుడు పసుపు అంటే ఎరుపు పెయింటింగు పసుపు పెయింటింగ్ రెండు కలిపి పెట్టాలి. అంటే పసుపు కుంకుమలాగా పెట్టాలి బొట్లు. ఆరిపోయింది శుభ్రంగా. ఇప్పుడు నేనైతే బొట్లు పెట్టాలి, అదే చూపెడదామని చెప్పి వచ్చాను. పూజ అయితే చేసేసానండి, పూజ అయిపోయింది. ఇంకా చూడండి, పూజ అయితే అయిపోయింది, పూజ చేసేసాను. ఇది వచ్చేసి ఈ పీట వచ్చేసి పూజ గదిలోనే ఉండిద్దండి. నేను అక్కడ కూర్చొని పూజ చేసుకోవడం కోసం. అదన్నీ చూసారా, చాలామందికి డౌట్లు రావచ్చు. ఒకసారి ఇట్లా ఇది ఉంది కదా, ఇది చాలామందికి డౌట్ రావచ్చు, ఏంటిదా ఏంటిదా అని. ఇది వచ్చేసి మనం దసరా పండుగ రోజు పూజ చేస్తాం కదండి, ఆ జమ్ము చెట్టుదండి. మేము ఇళ్ళ నేను అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, మరి చూసారో లేదో నాకైతే తెలియదు, కానీ చాలామందికి డౌట్లు వస్తున్నాయి, ఇది ఏంటిదా ఏంటిదా అని, అందుకని చెప్తున్నాను. ఇది సల్లగుంజ అంటారండి. సల్లగుంజ అంటే మనం మజ్జిగ చేసుకుంటాం కదా, అదనమాట. వెనకటి రోజుల్లో కంపల్సరీ ఇది పెట్టుకొని మజ్జిగ చేసేవాళ్ళు కదా. మళ్ళీ నిట్టాడి ఇల్లు ఉండగానే ఆ నిట్టాడికి పెట్టి కూడా ఇట్లా మజ్జిగ చేసేవాళ్ళు అండి. ఇప్పుడు మనకు అవకాశం లేదు కాబట్టి మనం ఈ పూజ గదిలో ఒక పక్కకు పెట్టుకున్నాను అనమాట. ఇది కూడా నేను అంతకుముందు ఇక్కడ పెట్టుకున్నానండి. అయితే మాకు తెలిసిన చిన్నమ్మ వచ్చి, అటు కాదమ్మా అక్కడ కాదు, ఇక్కడ ఈశాన్య మూల పెట్టుకోవాలి, సల్లగుంజ అనేది ఈశాన్య మూల ఉండాలి అని చెప్పింది. సరేలా చిన్నమ్మ, నాకు తెలియదు, అందుకే నేను అక్కడ పెట్టాను, ఇక్కడ నుంచి ఇక్కడే పెట్టుకుంటా చిన్నమ్మ అన్నాను. అయితే ఈశాన్య మూల ఇటు పెట్టుకున్నానండి. అంటే ఇటు బరువు ఉంటుంది కదా, ఈశాన్యం పెట్టచ్చా పెట్టకూడదని నాకు అంటే ఈ బరువు ఉంటుంది కదా అన్నట్టుగా నేను అటు పెట్టేశాను. ఇక ఎవరైనా పెద్దోళ్ళు అనేవాళ్ళు చెబితేనే కదండి తెలిసేది. ఇక అలాగా చిన్నమ్మ అయితే చెప్పింది. చెప్పినాక నేనైతే ఇక్కడ పెట్టుకున్నానండి. ఇవి కూడా శుభ్రంగా కడిగి పసుపు కుంకుమ రాయాలి, పసుపు కుంకుమ రాసి పెట్టుకోవాలి. ఇది అనేది కంపల్సరీ, అంటే మా సైడ్ అయితే ఇలానే ఉండిద్ది, ఇక ఏరియా వాళ్ళు అయితే నాకైతే తెలియదు, కానీ మా సైడ్ సంగతి మటుకు చెప్తున్నానండి. కంపల్సరీ పూజ గదిలో మటుకి జమ్ము కొమ్మ అనేది తీసుకొచ్చి పెట్టుకుంటారు. మేము ఇంట్లోకి వచ్చేటప్పుడు కొత్త ఇల్లు కట్టుకుని ఇంట్లోకి వస్తున్నాం కదా, అప్పుడు తీసుకొచ్చామన్నమాట. ఇది చిన్నది పట్టుకురామంటే పెద్దది తీసుకొచ్చారండి. సర్లే తీసుకొచ్చారు కదా, మళ్ళీ దాన్ని సగం చేయటారు కదా, దాన్ని ముక్క చేయటం ఎందుకు, అలానే పెట్టేసుకుందామని ఇక నేను అలానే పెట్టేసుకున్నానండి. ఇక అదండి దాని స్టోరీ అయితే, చల్లగా ఉంది స్టోరీ అయితే అది. ఇక నేనైతే పూజ అయితే చేశానని చెప్పాను కదా. ఇక్కడ వచ్చేసి కృష్ణుని పెట్టుకున్నాను. ఇక నేను ఇప్పుడు పెయింటింగ్ వేసుకున్నాను కదండి, ఈ వీడియో షేర్ చేద్దాం అనుకున్నానండి, కాకపోతే కుదరలేదు నాకు. తీసి షేర్ చేద్దాం అనుకున్నా ముగ్గులు వేసేటప్పుడు కుదరలేదండి. ఎందుకంటే వీడియో తీసుకుంటా ముగ్గు వేయాలంటే ఏదైనా సరే అండి, వీడియో తీసుకుంటా అంటే పనులు చేయాలన్నా ఏది చేయాలన్నా కొంచెం రిస్క్ అనిపిస్తుంది. అందుకని చెప్పి ఇక నేనైతే ఈ ముగ్గు వీడియో అనేది మీతో షేర్ చేసుకోలేకపోయాను. ఇక వీడియో తీసుకుంటా అటు ఇటు అనేసరికి ఇది చిన్న రూమ్ కదండి, అది పెట్టి అదే సారీ అండి స్టాండ్ పెట్టి తీసినా కానీ కొంచెం ఇబ్బంది అయింది. నేను కూర్చొని వేయటానికి నాకు చాలా ఇబ్బంది అయింది ముగ్గు వేయటం. ఇట్లా కూర్చొని ఇట్లా పాదాల మీద ఇట్లా పెట్టుకొని కూడా ఇట్లా కూర్చొని వేసానండి ముగ్గు అయితే. ఇవన్నీ నొప్పులు వచ్చినాయండి నాకైతే. ఇవన్నీ అంటే ఇట్లా కూర్చొని వేయాలి కదా, దేనికి తగలకుండా, తగిలితే మటుకి మొత్తం అయిపోయింది పెయింటింగ్. అందుకని చెప్పి ఆ రోజునైతే నాకు ముగ్గు వేసినాక పాదాలు కూడా నొప్పులు వచ్చినాయండి. ఈ ముగ్గు అంతా వేసాను కదా, ఇప్పుడు పసుపు కుంకుమ పెట్టేద్దాము. శుభ్రంగా ఆరిపోయింది, ఇప్పుడు పెట్టేద్దాము. ఇక నేనైతే అక్షయ తృతీయ కోసం మాత్రమే పూజ అనేది సిద్ధం చేసుకున్నానండి. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను ఇలా ముగ్గులు వేసుకోవాలి ముగ్గులు వేసుకోవాలని, కానీ కుదరలేదండి నాకు. నాకు ఎప్పుడో కుదిరింది. ఎట్లాగో అక్షయ తృతీయ వస్తుంది కదా, పూజ గదిని అందంగా ముగ్గులు అయితే వేసేసుకుందాం, రెడీ చేసుకుందాం అని చెప్పి రెడీ చేసేసాను. ఇక నేనైతే ఇక్కడ పూజ చేసినాక మనం అక్కడ ముందు లేదండి, కింద మెట్టు ఉంది కదా, ఆ మెట్టు దగ్గర బీపిండితో ముగ్గు వేసేసుకుంటాను. ఇక్కడ గడప దగ్గర కూడా పిండి ముగ్గుతో ముగ్గు వేసేసుకుంటానండి. ఇప్పుడు ఈ పెయింటింగ్ వేసానని చెప్పి ముగ్గు వేయకుండా అయితే ఏముండను, అక్కడ వేస్తాను, ఇక్కడ గడప దగ్గర కూడా వేసుకుంటాను. ఇక్కడ వచ్చేసి ఇదిగోండి గడపకైతే పసుపు రాసి బీపిండితో ముగ్గులు అయితే వేసేసాను.
అమ్మ ముగ్గేసావు, ఇంకా ముగ్గేయటం ఏంది?
ఎక్కడ ఇప్పుడు ఇక్కడ గీస్తానని చెప్పిందా అంటే ఇప్పుడు పెయింటింగ్ వేసా కదా, పెయింటింగ్ వేసా కదా, పెయింటింగ్ వేసా కదా, పెయింటింగ్ వేసేసారు. ఇక ముగ్గు వేసుకోరా అని నీకు వచ్చిన డౌటే వచ్చింది వాళ్ళకి కూడా. అందుకనే ఇప్పుడు మళ్ళీ చెప్తున్నానండి. ఇప్పుడు ఇక్కడ పెయింటింగ్ వేసుకున్నాం కదా, ఇక పూజ గదిలో పెయింటింగ్ వేసేసారు, ముగ్గులు వేసే పర్లేదు అనుకుంటారేమో అని చెప్తున్నాను. కంపల్సరీ వేస్తానండి ముగ్గు, కంపల్సరీ వేస్తాను. పిండి ముగ్గుతో ముగ్గు అయితే వేసుకుంటాను. అక్కడ ఇదిగోండి మనం దీపారాధన చేస్తాం కదా, దీపారాధన చేసినాక ఇక్కడ ముందు ఇక్కడ ఒక రెండు గీతలు గీసుకుంటాను. ఇక్కడ గడప ముందు ఇటు గీతలు అటు గీతలు పిండి ముగ్గుతో వేసుకుంటాను. ఇక అదండి, పెయింటింగ్ వేసినంత మాత్రం ముగ్గు వేయకుండా ఉంటానంటే మటుకు అది పొరపాటు. ముగ్గు కంపల్సరీ వేస్తాను. ఇక ఇది వచ్చేసి ఇదిగోండి ఎల్లో కలరు, అయ్యో పడిపోయింది అది. Yellow colour, red colour అండి. ఇప్పుడు బొట్లు అయితే పెట్టేసుకున్నాం. ఈ కలర్స్ అండి మా ఇంటికి మేము పెయింటింగ్ వేసాం చూడండి, అప్పుడు గడపలకు తీసుకొచ్చాము. తీసుకొచ్చింది ఈ డబ్బా మిగిలిందనమాట. 2 డబ్బాలు 3 డబ్బాలు పట్టినాయండి. అయితే ఇది కొంచెం మిగిలింది. తులసి కోటకు కూడా వేసారు కదా, ఇది కొంచెం మిగిలింది. అయితే బొట్లు పెట్టుకున్నారని చెప్పి పెడుతున్నాను. అదండి, బొట్లు అయితే పెట్టుకుంటా వస్తాను, సరేనండి. ఇప్పుడు చూడండి, ఇలా పెట్టుకుంటా వస్తా కదా, ముగ్గును తొక్కుకుంటానే రావాలి, ముగ్గును తొక్కుకుంటానే రావాలి. అలాగే ముగ్గు వేసుకుంటా రావాలంటే వీడియో తీయాలంటే చాలా ఇబ్బంది అవుతుంది, అందుకే తీయలేదు. కానీ ఇంకొక విషయం అండి, ఈ ముగ్గులు అయితే ఎలా ఉన్నాయో ఏంటిదో నాకు కామెంట్ అయితే చేయండి, సరేనండి. బాగున్నాయో బాగాలేదో కామెంట్ అయితే చేయండి. ఇంకో చిన్న విషయం, అక్షయ తృతీయ రోజు మనం పూజ చేసుకుంటాం కదండి, బంగారం ఎండే తెచ్చుకొని అవసరం లేదండి. మనస్ఫూర్తిగా పూజ అయితే చేసుకోండి చాలు, అంతకుమించి ఇంకేం లేదు. మనం మనకున్న దాంట్లోనే పూజ చేసుకొని చక్కగా దేవుళ్ళ దండం అయితే పెట్టుకోండి. నేనే అక్షయ తృతీయ రోజు నేనేం తీసుకొస్తున్నాను అనేది అక్షయ తృతీయ రోజు చెబుతాను, ఇవాళైతే ఏం చెప్పట్లేదు. ఆ రోజు వెండి తెస్తున్నానా బంగారం తెస్తున్నానా ఆ రోజు చెబుతానండి, సరేనండి. ముందైతే పసుపు బొట్లు పెట్టేసుకున్నాను. ఏమండి ఇదిగోండి, బొడ్డోని చూస్తారు కదా, మా చిన్న తమ్ముడు కొడుకు అనమాట. ఈయనేమో పెద్ద తమ్ముడు కొడుకు. నీ పేరేం చెప్పు?
Mokshagna.
Mokshagna. ఏం చదువుతున్నావు?
UKG.
UKG అంటండి. యూకేజీ అయిపోయింది, ఫస్ట్ క్లాస్ చెప్పు.
First class.
నా వీడియోల్లో, పాత వీడియోల్లో ఉన్నాడండి, చిన్నగా ఉండేవాడు, ఇప్పుడు కొంచెం పెద్దగా అయ్యాడు. హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు.
Hi friends, ఎలా ఉన్నారు?
ఎలా ఉన్నారు? బాగున్నారా?
బాగున్నారా?
ఇది చూడు.
మొత్తం వీడియోలు సపోర్ట్ చేయండి. చెప్పు చెప్పు చెప్పు, వాళ్ళు ఏమనుకోరు చెప్పు. సపోర్ట్ చేయండి నన్ను,
సపోర్ట్ చేయండి,
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి.
బాయ్ చెప్పు.
బాయ్.
ఇక అదండి, ఇప్పుడు ఇంటికి వచ్చాడు, వీడియో తెస్తుంటే ఇంటికి వచ్చాడు, అందుకని వీడియో తీసాను. నాకు ఎప్పుడన్నా చూసినా కానీ అంటే గుర్తుండిపోయిద్ది అనమాట. ఎప్పుడన్నా వీడియోలు చూస్తున్నా కానీ పలానా రోజు వచ్చాడు ఇంటికి అని చెప్పి గుర్తుండిపోయిద్ది. వాళ్ళు పెద్ద అయిపోయినా రేపు పొద్దున వీడియో చూసినా మొత్తం ఇట్ట తీసిందని కూడా చూసుకుంటారు కదా వీడియోలు. అదండి, చిన్నగా ఉన్నప్పుడు మొన్న ఇంటికి వచ్చాడు. ఇప్పుడు సెలవులు కదండి, అయితే ఏంటి వీళ్ళు హైదరాబాద్లో ఉంటారు, సెలవులు కదా, చిన్నమ్మ అయితే తీసుకొచ్చింది. తీసుకొచ్చి ఇక మొన్న ఇంటికి వచ్చాడండి. అప్పుడు చిన్నప్పుడు వీడియో తీసా కదా, ఆ వీడియో కూడా చూపించాను. చూపిస్తే ఆ వీడియో కూడా అప్పుడు ఇదిగో ఇవి ఉన్నాయి కదండి, ఈ క్లాతులు చుడతా మేమిద్దరమే చుట్టాము, గుర్తుందా? వీడియో చూసావు కదా, గుర్తుందా? మేమిద్దరమే చుట్టామండి. ఆయన క్లాత్ పట్టుకుంటే నేను ముడత పడకుండా పట్టుకున్నాడు, నేను చుట్టుకుంటా వచ్చాను. కొబ్బరి నూనెతో తుడిచి అప్పుడు ఈటికని అంటే తుడిచి ఆ వీడియో తీశాను. అది ఇప్పుడు కూడా ఉంది, చాలా గుర్తుగా చూపించా కూడా వీడియో చూసాడు అని. కూర్చో, పెడతాను కూడా పెట్టవు ఎందుకని? సరే చూస్తావా? చూస్తావా? సరే దా.
ఏం చేత్తో పెడుతున్నామా? చేత్తో పెడుతున్నా ఎందుకని?
అగో ఇవ్వండి, ఈ పుల్లలు తీసుకొని పెడుతున్నాను కానీ కుదరట్లేదండి. ఎట్లయినా చేత్తో పెడితేనే పని, అది వేరండి, గబగబా అయిపోయింది పని కూడా. చేత్తోనే పెట్టేస్తున్నాను.
మళ్ళీ పెయింట్ పోదుగా చేతికి ఉన్న పెయింట్.
పోయిద్ది, కొంచెం కొబ్బరి నూనె వేసుకొని కడిగితే పోయిద్ది. ముగ్గు ఎత్తే దానిలో పసుపు కుంకుమ ఎత్తేనే ఆ ముగ్గుకు అందం అండి కదండి, అవునా కదా? ఇదిగోండి ఇక్కడ స్టిక్కర్ ఉంది కదా, ఈ స్టిక్కరు అప్పుడు పెయింటింగ్లు అంటే గచ్చ అయినాక పెయింటింగ్ అది వేయలేదండి, చాలా పట్టింది. ఇక దేవుడి గది ముందు ఈ స్టిక్కర్లు అయితే తెప్పించి అతికిచ్చాను, ఎలా ఉండిద్దా అని. బాగానే ఉందండి, ఇప్పటికైతే పోలేదు. ఇక తీయటం ఎందుకులని చెప్పి అంతే ఉంచి ముగ్గు వేసేసాను. ఇదిగోండి ఉత్తరం వాకిలికి వెళ్ళి ఇటు కూడా వేసుకున్నాను పెయింటింగ్.
ఇక అదండి, చెమటలు అయితే చూసారు ఎలా కాలుతున్నాయో, గాలి రాదు కదా, అందుకోసం దీపారాధన చేస్తున్నాం, వేడిగా ఉంది బాగా. ఇక అది ఫ్రెండ్స్, ఈ వీడియో తింటేనండి. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మీ ముందుంటా. మీ సపోర్ట్ ఎప్పటికీ నాకు ఇలానే ఉండాలి. మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే ఇంకా ఇంకా వీడియోస్ తీసుకుంటా వెళ్ళిపోతానే ఉంటానండి. ఇక అదండి, ఇప్పుడైతే ఈ పెయింటింగ్ అయితే వదిలించుకోవాలి. ఒకప్పుడైతే కృష్ణాలు దొరికేది, కృష్ణాలు ఉంటే కొంచెం వేసుకొని రుద్దేసుకుంటూ పోయేది. ఇక ఇప్పుడు కొబ్బరి నూనెనండి, కొంచెం కొబ్బరి నూనె వేసి రుద్దేసుకుంటాను, లేకుంటే అంత చేయంత పెయింటింగ్ వాసన వచ్చేస్తుంది. ఇక అదండి, బాయ్ అండి. పసుపు పెట్టా కదా, బొట్టు పెట్టాను, ముగ్గేసాను కదా, ఎలా ఉంది?
బాగుంది.
బాగుందా? సూపర్ ఉందా? సరే, బాయ్ చెప్పాలి.
బాయ్.
బాయ్.